కన్నడ నటుడు Darshan అరెస్ట్ చేశారు పోలీసులు. రేణుకా స్వామిని Darshan హత్య చేయించినట్టుగా గుర్తించారు. పవిత్ర గౌడను వేధించడంతో హత్య చేయించినట్టుగా తెలుస్తోంది. Darshan ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. కన్నడ నటుడు Darshan ను పోలీసుల అదుపులోకి తీసుకున్నారు. రేణుకా స్వామిని Darshan హత్య చేయించినట్టుగా గుర్తించారు. పవిత్ర గౌడను వేధించడంతోనే హత్య చేయించినట్టుగా తెలుస్తోంది. Darshan ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నాడు. కన్నడలో అనేక సినిమాల్లో నటించిన Darshan అనేక సినిమాలతో మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు. పవిత్ర గౌడ అనే నటితో Darshan సన్నిహితంగా ఉండేవారు. అయితే ఆమెకు రేణుకా స్వామి అనే వ్యక్తి అభ్యంతరకర మెసేజ్లు పెడుతూ వేధించేవాడు. ఈ విషయాన్ని Darshan కి చెప్పడంతో హత్య చేయించినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. రేణుకా స్వామి శరీరం మైసూరు ప్రాంతంలో దొరికినప్పుడు ముందుగా అది ఆత్మహత్య అనుకున్నారు. కానీ కొంచెం లోతుగా ఎంక్వైరీ చేస్తే అసలు నిజం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో 10 మందిని అరెస్ట్ చేసి విచారించగా అందరూ Darshan వైపే వేలెత్తి చూపించారు. Darshan పురమాయిస్తేనే హత్య చేశామని నిందితులు చెప్పడంతో Darshan ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.